ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములు 40 రోజులు ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో ధ్యానములో పాల్గొని పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువు దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు నూరంతలు అందుకుని ఉన్న శిలువ ధ్యాన దీక్షలో విజయులందరికీ త్రియేక దేవుని నామమున వందన మరణాతలు తెలుపుతూ క్రీస్తు నేడు లేచెను. హల్లెలూయ. ఈస్టర్ పండుగ శుభాకాంక్షలతో ఏప్రిల్ 20వ తేదీ 2025 ఈస్టర్ పండుగకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని పునరుత్థాన వాక్య వాగ్దానం మార్కు సువార్త 16వ అధ్యాయము 6వ వచనం. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచియున్నాడు, ఇక్కడ లేడు. ఆమెన్. దేవునికి ప్రియమైన జనాంగమా, మనకు రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున శిలువ దీక్ష పరులందరికీ శుభములు. శిలువ ధ్యానములలో ఈ 40 రోజులు శిలువ దీక్ష కలిగి ఆయన శ్రమలలో మన శ్రమలు, ఆయన కష్టములలో మన కష్టములను కొట్టివేసుకోవాలని ఎంతో నిష్ఠతో ఎంతో భక్తి శ్రద్ధలతో మనం భరించలేనంత శ్రమలను, మోయలేనంత బాధ్యతలను, భారములను ఆయనపై వేసి దింపుకొనడానికి ఈ 40 రోజులు దేవుని సన్నిధిలో ధ్యానములలో పాల్గొన్న శిలువ దీక్ష పరులారా, మనందరికీ ధ్యానములో విజయం ఇచ్చిన మృత్యుంజయుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున ఎల్లరికూ దీవెనలు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వర్షింపచేయునుగాక. ఆమేన్. శిలువ దీక్ష విజయపరులారా, మన అందరికీ ఎంతో సంతోషం కలిగించే శుభవర్తమానం. ఆయన లేచి ఉన్నాడు. ఈ 40 రోజులు సజీవులుగా మనకు మృతమైనది దరిచేరకుండా మరణమును మింగివేసి ఆ విజయముతో మనకు కాపుదల ఇచ్చి ఎన్ని ఆటంకములు అడ్డులు వచ్చినా అవలీలగా దాటింపచేసి తన శ్రమలతో మన శ్రమలను కొట్టివేసి అద్భుత ఆశీర్వాదకరమైన విజయమిచ్చిన త్రియేక దేవునికి కృతజ్ఞత వందనములు. గతకాలం కంటే అత్యధికంగా తన కృపలలో కాపాడుచు రానున్న వరములను ధన్యతలను పొందుకొనడానికి ఆయన సన్నిధిలో గడిపిన మనకు నిరంతరము దీవెనల వర్షం కుమ్మరించి మెండైన ఆశీర్వాదములు దయచేయనై ఉన్నాడు. ఆదివారం తెల్లవారుజామున ఆయన లేచి ఉన్నాడని తెలియని స్త్రీలు ఆయన దేహమునకు సుగంధ ద్రవ్యాలు పూయడానికి తీసుకుని వచ్చి ఉన్నారు. సమాధి వద్దకు వచ్చినప్పుడు సమాధి రాయి పొర్లించి ఉండుట చూచి అది తమ కోసమే ముందుగా ఎవరో ఆ పెద్ద రాయిని దొర్లించారని సంతోషించిరి. అంతకన్నా సంతోషమైన వార్త వారికి తెలియబడినది.
అది ఏమనగా, సమాధిలో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు దేవదూతలు యేసుని ఉంచిన ప్రదేశంలో తల వైపున ఒకరు, కాళ్ళ వైపున ఒకరు కూర్చుని ఉండుట చూచిన స్త్రీలు కలవరపడిరి. ఆ దేవదూతలు, కలవరపడకుడి, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు అని వారికి చెప్పిరి. గనుక లేఖనములు నెరవేరునట్లు ఆయన లేచి ఉన్నాడని చెప్పిరి. ఆయన మూడో దినమున లేచుదనని పరిశుద్ధ దేవాలయములో శిష్యుల ప్రజలందరి ఎదుట చెప్పును గాని గ్రహించలేకపోయారు. ఆయన 40 సంవత్సరాలు కట్టబడిన దేవాలయం పడగొట్టండి, అది కడతాడని అన్నారేమో అనుకునిరి. అయితే క్రీస్తు అనే దేవాలయమును పడగొట్టండి, 3 దినములలో కట్టుదునని మాట్లాడుతున్నాడని ఆ మర్మమును గ్రహించలేకపోయిరి. ఆయన మనకు కూడా ఇదే వాగ్దానం ఇచ్చాడు కదా, మీ దేహమే దేవాలయమని. కావున విశ్వాసము కలిగి ఆయన మన కోసం లేచి ఉన్నాడని, మన కోసమే సిలువపై శ్రమలు పొందేనని, ఆయన మన కోసమే సమాధిలో ఉంచబడినని, ఆయన మన కోసమే లేచి పునరుత్థానుడైనాడని, ఈ విధంగా తన పరిశుద్ధాత్మ శక్తితో మనలను నింపుచున్నాడని తలంచుకుని ముందుకు నడవగల శక్తిని దేవాది దేవుడు మనెల్లరకు దయచేయువాడై ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఇప్పుడు క్రీస్తు పునరుత్థాన పండుగను జరుపుకుంటున్నాము. ఆయన సిలువ వేయడం, మరణం, సమాధి, పునరుత్థానం క్రైస్తవ విశ్వానికి కీలకమైనవి. యేసు మానవాళి పాపాలకు పరిహారం చెల్లించడానికి మాత్రమే కాకుండా అనేక మంది సహోదరులలో మొదటివాడుగా ఉండడానికి కూడా మరణించాడు. తద్వారా ఆయన మనలోను విశ్వాసుల ద్వారాను జీవిస్తూ దేవుని రాజ్య సువార్తను ఇక్కడికి తీసుకువచ్చే పనిని పరిశుద్ధాత్మ ద్వారా కొనసాగించుచున్నారు. యూదుల అధికారి అయిన నికోదేము అను పరిసయ్యుడుండెను. ఆ మనుష్యుడు రాత్రివేళ యేసు సజీవునిగా ఉండగా ఆయన వచ్చి ఆయనతో, రబ్బీ, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మాకు తెలియును. దేవుడు అతనితో కూడా లేకుంటే నీవు చేయు ఈ సూచకక్రియలను ఎవడను చేయలేడని చెప్పెను. అప్పుడు యేసు అతనితో, నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఒకడు జన్మించకపోతే దేవుని రాజ్యమును చూడలేడు అని చెప్పెను. నికోదేము అతనితో, వృద్ధుడైనప్పుడు మనుషుడు ఎలా పుట్టగలడు? తన తల్లి గర్భములోనికి రెండవసారి ప్రవేశించి జన్మించగలడా? యేసు అతనితో, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు. శరీరములుగా పుట్టినది శరీరము, ఆత్మ మూలముగా పుట్టినది ఆత్మ అని పునరుత్థానపు మరణం బోధించెను. ఈ విధముగా శిలువ శ్రమల ధ్యానములలో విజయం పొందిన మనమును క్రీస్తు పునరుత్థానంతో పాలిభాగస్తులుగా ఆయన కాపుదలలో కొనసాగుచు క్రీస్తు పొందిన విజయం ఎల్లవారిపై, ముఖ్యంగా మనపై కుమ్మరించి అన్నింటా ధ్వజమెత్తి జయోత్సాహము చేయగల శక్తిని, భాగ్యములను, దైవస్థితిని త్రియేక దేవుడు సంరక్షించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పునరుత్థానుడైన క్రీస్తునాథ, నీకు కోట్లాని కోట్ల స్తోత్రములు చెల్లించుచున్నాము. భస్మ బుధవారం మొదలు మౌన దినం వరకు 40 రోజులు నీ సన్నిధికి రానిచ్చి ఈస్టర్ పండుగ దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించుచున్న నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. శిలువ మరణముపై విజయం పొంది ఆ విజయంలో మమ్మల్ని భాగస్వాములను చేసి నీ శరీర రక్తములలో పాలుపొందులు ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాము. తండ్రి, ఈ 40 రోజులు దీక్షలో పాల్గొన్న వారి దినములలో హెచ్చుతగ్గులు ఉండవచ్చేమో గాని నీవిచ్చే దీవెనలు వర్షింపచేయుటలో వ్యత్యాసం చేయువాడవు కాదు. కనుక మా అందరిపై నూరంతలుగా కుమ్మరించి ఏ ఏ అంశాల కొరకైతే నీ సిలువను ఆశ్రయించి ఉన్నామో వారందరి అంశములు నీవు అంగీకరించి లక్ష్యపెట్టి నెరవేర్పులోనికి తీసుకురానై ఉన్నావు. కనుక స్తోత్రములు. మీ బిడ్డలైన మమ్ములను బలపరిచి ఆనందములతో అభిషేకించుము. మీ బిడ్డలైన మమ్ములను బలపరిచి ఆనందముతో అభిషేకించుము. నీ బిడ్డలుగా ఇక మేము బాహ్య ప్రపంచంలోనికి ఇచ్చిన ధన్యతలతో వెళ్ళుచుండగా నిన్ను, నీ ఆశీర్వాదములను మరుచువారంగా కాక, విడుచువారముగా కాక, ఆ వరముల నుండి తప్పించు సైతాను వలలో చిక్కుపడకుండా దావీదు మహారాజు వలె దినమునకు ముమ్మారు ప్రార్థన, 7 మార్లు స్తుతించేవారముగా, ప్రవక్త దానియేలు వలె మోకాళ్ళు వేసి దినమునకు 3 సార్లు ప్రార్థనలు చేసేవారంగా నీ యొక్క సన్నిధిగా భావించే నడవగల భాగ్యస్థితిని దయచేసి మరలా వచ్చే 40 రోజులు శిలువ ధ్యానముల వరకు కాపుదల ఇచ్చి అన్నింటా కాయమని శోధనలు గండములు తప్పించి విజయమిచ్చిన పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. హో గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము.